తూర్పుగోదావరి జిల్లా గోకవరం సంజీవ్ నగర్ కాలనీకి చెందిన గంగూరి ఆనంద్ నాని దళిత యువకుడు బ్రెయిన్ స్ట్రోక్ వ్యాధితో మృతి చెందాడు. అతని కుటుంబానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఆనంద్ ప్రైవేట్ జాబ్ చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పరిస్థితి విషమంగా ఉండడంతో రాజమండ్రి ఆసుపత్రిలో చేర్పించారు. గత వారం రోజులుగా చికిత్స పొందుతూ బుధవారం మృతి చెందాడు. విషయాన్ని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు దృష్టికి దళితులు తీసుకురాగా ఆ పేద కుటుంబానికి నేనున్నానంటూ భరోసా కల్పించారు. వారి కుటుంబానికి తక్షణమే యాభై వేల రూపాయల నగదును దహన సంస్కారాల కోసం రామసేన ఉపాధ్యక్షులు వరసాల ప్రసాద్కి ఇచ్చి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, తామర్ల రాంబాబు, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్ట కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బందికరం, బాధాకరం, చాలా తీవ్రం లోటని కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. పేద కుటుంబాల యొక్క పరిస్థితి మనకు తెలుసు. అయినప్పటికీ కూడా కుర్రోళ్ళందరూ కూడా ఎక్కడ ఏ రోజుని కూడా పెట్టకుండా నాని చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ నీకు భయం లేదమ్మా, భగవంతుడు ఉన్నాడు అని ధైర్యం చెప్తూనే ఉన్నారు. కానీ భగవంతుడు మరి ఇంతవరకు ఆయనకు ఆయుష్ ఇచ్చాడు. ఎందుకంటే నేను వాళ్ళ కుటుంబాన్ని కలిపినటువంటి పెద్ద మనిషి, వాళ్ళ తల్లిదండ్రులు కలిపినటువంటి పెద్ద మనిషి. ఇవన్నీ గుర్తు చేసుకుని నేను చాలా బాధపడ్డాను. ఈ విషయం స్నేహితులు ఇబ్బంది పడతారన్న విషయం మన కంబాల శ్రీనివాసరావు గారికి తెలిసి వెంటనే కారు ఇచ్చి నన్ను పంపించారు. హాస్పిటల్లో ఆ అమౌంట్ ఎంత కట్టాలో కట్టేసి ఆ బాడీని తీసుకునే లోపులోనే అక్కడ అంబులెన్స్ రావడం జరిగింది. కానీ ఏది అయినప్పటికైనా పేదల పట్ల, పేద కుటుంబాల పట్ల కంబాల శ్రీనివాసరావు గారు ఉన్నారని ఆయన వెంటనే వారి కుటుంబానికి ఆర్థిక సాయం అర్జెంటుగా యాభై వేల రూపాయలు ఇచ్చి ఆ బాబుని ఆ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పి చెప్పడం జరిగింది. కంబాల శ్రీనివాసరావు గారు పేదలకు నేను ఉన్నాననేటటువంటి ఒక భరోసా ఈవేళ మా అందరికీ కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాని ఆత్మ నాని ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి కలగాలని చెప్పి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.